నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు చూస్తున్నారు కదా చూస్తున్నారు కదండి, play group, nursery, junior K G, senior K G, day care, school readiness program. అర్థమైంది కదండి, మొత్తం జాగ్రత్త చూస్తున్నారు కదా. అంటే play group, nursery, junior K G, senior K G, day care, school readiness program. ఇప్పుడు అసలు విషయానికి వద్దామండి. ఒకప్పుడు అంటే మనం సుమారుగా ఒక నలభై యాభై సంవత్సరాల క్రితం స్కూల్లో జాయిన్ చేయాలంటే మనిషికి అంటే పిల్లలకి ఒక ఐదు సంవత్సరాల తర్వాత కానీ విద్యాభ్యాసం చేయించేవారు కాదు. అంటే అక్షరమాల అంటే నుడికారాలు దిద్దాలంటే సుమారుగా ఒక ఐదు ఆరు సంవత్సరాలు వస్తే కానీ ప్రత్యేకించి పంతులు గారు వచ్చి మన బియ్యంలో అక్షరాలు రాయించేవారు, ఓంకారం అని రాసి అన్నీ చేయించేవారు. అదో పెద్ద తంతు తతంగం, అది అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ విద్యా వ్యవస్థలో ఎన్ని మార్పులు వచ్చాయన్న దానికి ఇది ఒక నిదర్శనం అండి. చూసారా, అంటే ఒకటో తరగతి మనం స్టార్టింగ్ వాళ్ళు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసాం, ఒకటో తరగతి నుంచి. కానీ ఇక్కడ జూనియర్ కేజీ అట, సీనియర్ కేజీ అట, రకరకాలుగా సిస్టమ్స్. అంటే ఒక మనిషి పుట్టిన తర్వాత కేవలం ఒక ఒక సంవత్సరం లేదా రెండు సంవత్సరాల లోపే ఇంటి దగ్గర ఉంటాడు. అక్కడి నుంచి ఇంకా స్కూలు. ఏందండి బాల్యం ఏమైపోతుందండి? అంటే మనం భవిష్యత్తు కోసం ప్రాకులాడాలి కాదంటలేదు, కానీ బాల్యాన్ని చిదిమేసి మరీ అంత ఘోరంగానా? అంటే ఫిఫ్త్ ఫిఫ్త్ క్లాస్ వరకు కూడా కనీసం సారీ మనిషికి ఒక ఐదు సంవత్సరాలు కూడా తల్లిదండ్రుల యొక్క ప్రేమాభిమానాలు లేకుండా చేసి వాళ్ళని కాంక్రీట్ జంగిల్లో బంధించేయడం ఎంతవరకు సమంజసం? అంటే వాళ్ళు జూనియర్ కేజీ, సీనియర్ కేజీ అంటే స్కూల్ రెడీనెస్ ప్రోగ్రామ్ అంటే లాస్ట్లో, అంటే వీడు స్కూల్కి రెడీగా ఉన్నాడు అనేది లాస్ట్ ప్రోగ్రామ్ అంట. అప్పుడు ఒకటో తరగతి ఫస్ట్ స్టాండర్డ్ స్టార్ట్ అవుతుంది. అంత అవసరం అండి ఇవన్నీ. మనం ఇంటి దగ్గర ఉన్న తల్లి చూసుకోదా? అంటే తల్లికి మించిన గురువు ఉంటారా అంతకన్నా? అక్కడి నుంచి మనం ఏమన్నా కావాలంటే అది కూడా ఒకటో తరగతి నుంచి ఐఐటీలు, ఎన్ఐటీలు. ఏందండి, ఎక్కడ పోతుందండి స సభ్య సమాజం? మరి ఇది అధోన్నతికి అంటే అధపాతాళంగా వెళ్తుందా లేకపోతే అభ్యున్నతికి ముందుకు వెళ్తుందా? నాకైతే అర్థం కావడం లేదు. వీలైనంత వరకు తల్లిదండ్రులు ఆ బాల్యాన్ని వాళ్ళని ఎంజాయ్ చేయనివ్వాలండి. మంచి చెడ్లు అనేవి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ చదువుకున్న వాళ్ళే. ఆ నుడికారాలు ఇటువంటి మనం చెప్పలేమండి. స్కూల్లోనే జాయిన్ చేయాలి. కానీ అంటే పోటీ ప్రపంచంలో ఇది కామన్ అయిపోయింది. కంపల్సరీగా అందరికీ అందిపుచ్చుకోవాలంటే నువ్వు వెళ్ళేవని నేను, వాడు జాయిన్ చేయడంటే నేను జాయిన్ చేయడం, నేను జాయిన్ నేను ఒక మా స్కూల్లో జాయిన్ చేస్తే అంతకన్నా మంచి స్కూల్. మంచి చెడ్డ అనేది ఏంటంటే ఇక్కడ వేరియేషన్ ఎక్కడ వస్తుంది? ఫీజు. ఎంత ఎక్కువ ఫీజు ఉంటే అంత బాగా చదువుకున్నట్లు లెక్క. ఏందండి ఇది? ఒక్కసారి ఆలోచించండి. నిజంగా ఐదు సంవత్సరాల లోపు స్కూల్లో జాయిన్ చేయడం అనేది ఒక రకంగా వాళ్ళని జైల్లో పెట్టినట్టుగా నేను భావిస్తాను. బాల్యంలోనే వాళ్ళని కారాగార శిక్ష విధించినట్లు లెక్క. అంటే పుట్టుక ముందు ఒక రకంగా తల్లి గర్భంలో ఒక రకమైన జైలు, అది తప్పదు, సృష్టి ధర్మం. తరువాత తల్లి అంటే ఒళ్ళో ఆడుకోవాల్సిన ఏజ్లో కూడా వారిని స్కూల్ పేరున బంధించేసి ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? విజ్ఞులైన అందరూ ఒక్కసారి ఆలోచించి కనీసం ఒక ఐదు సంవత్సరాలు వచ్చేవరకైనా సరే వాడికి, ఆ పిల్లడికి స్వేచ్ఛ స్వతంత్రాలు ఉంటే బాగుంటుందని నేనవుతా అనుకుంటున్నాను. కాకపోతే వాళ్ళు నేర్పేది ఏముందండి? ఇంకేం ఏం నేర్చుకుంటాడండి టూ ఇయర్స్లో? ఆడికి రెండు సంవత్సరాలు ఉంటాయి, మూడు సంవత్సరాలు ఉంటుంది ఆ ఆ పిల్లకి కానీ పాపకి కానీ ఎవరికైనా. టూ త్రీ ఇయర్స్లో ఏం చెప్పేస్తారు వాళ్ళు? ఆడుకోవడం పాడుకోవడం తప్ప. అదే ఆటపాట మనం చే ఇంట్లో చేయలేమా, నేర్పించలేమా? మరొకసారి ఆలోచించండి. ఇదే నేటి సబ్జెక్టు. హరహర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. ఓకేనా? ఇక సెలవు. జై హింద్.
కడతలు వస్తున్నారే.